అండి. ఏమైనా తీసుకోండి, చక్కగా హోమ్ డెలివరీ ఇస్తామండి. హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మనది Vijayawadaలో One town పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, Gudivada vari Street మన షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంబంధించింది, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు తుఫాన్స్ మీరు అందరూ చూస్తున్నారు, తుఫాన్ చాలా ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల మనం చక్కగా ఆన్లైన్ ఐటమ్స్ అన్ని బాగా మంచి మంచిగా తెప్పించుకున్నాం. మంచి ఆన్లైన్ సర్వీసెస్ అనేది మనకి అంతా రన్నింగ్ ఉన్నాయి. ఒకవేళ ఎవరు రాలేకపోయినా సరే ఆన్లైన్ సర్వీసెస్ మాత్రం ఒక్క లంగోని సెట్ అయినా, ఒక్క శారీ అయినా, ఏవైనా సరే ఒక్క చీరైనా మనం షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే, ఈ రోజు ఏంటి సార్, ఏం శారీస్?
ఈ రోజు శారీస్లో మంచి మంచి డిజైనర్ శారీస్ వచ్చినాయి. లెహంగా సెట్స్ ఇప్పుడు చూపెట్టేది కొత్త స్టాక్ అండి.
లెహంగా.
మంచి డోలా సిల్క్లో కొత్త స్టాక్,
ఫస్ట్ మనం లెహంగా సెట్స్ అయితే చూస్తున్నామండి. ఇవి రీజనబుల్ కాస్ట్ ఉన్నాయి సార్.
చాలా రీజనబుల్ అండి. ఎంత రీజనబుల్ అంటే ఎవరైనా కొనొచ్చు.
ఓకే, ఇలా వస్తుంది లెహంగా.
లెహంగా వచ్చి ఇది దుపట్టా మేడం. బ్లౌజ్ కూడా చూపిస్తాను. దుపట్టా అనేది లెహంగా అనేది చాలా పెద్ద పెద్దగా ఉంటాయి మేడం. వచ్చి దీని మీద ఏమో ఇది మనకి బ్లౌజ్ ఇచ్చాడు మేడం.
బ్లౌజ్
చేతులు ఏమో హ్యాండ్స్ ఇచ్చాడు. చాలా చాలా చక్కగా ఐటమ్ మేడం. ఇవన్నీ లెహంగా సెట్స్ ఇవాళ మార్కెట్లో చూస్తాం మీరు 600, 700, 800 లేనిది ఒక్క సెట్ లెహంగా సెట్స్ రావట్లా. అలాంటిది మనం మంచి క్వాలిటీ లెహంగా సెట్స్ పెద్ద పెద్దగా ఉన్నాయి. అంటే కొద్దిగా లావటి మెన్షన్ అయినా సరిపోద్ది, అంత పెద్ద సైజు. టోటల్గా 8-9 కలర్స్ ఉన్నాయి మేడం. మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఏ సెట్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం సింగిల్ పీస్ వచ్చి 450 రూపాయలు అండి. కేవలం ఓన్లీ 450 అండి.
450 రూపీస్
ఒకవేళ ఎవరైనా సెట్ సెట్గా 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 సెట్ సెట్గా తీసుకునే వాళ్ళకి ఇంకా ఒక ఆకర్షణీయమైన రేట్ ఇస్తామండి. ఏ సెట్ అయినా తీసుకోండి, కేవలం ఒక్క లంగా వచ్చి 400 అండి.
నాలుగు.
8 తీసుకునే వాళ్ళకి 399 అనుకోండి. మొత్తం వీటిలో నేను ప్రతి ఒక్క లంగా సెట్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఎందుకంటే దీని దుపట్టా ఎలా ఉందో అందరికీ అర్థం అవ్వాలి, దాన్ని బట్టి మనకి డిజైన్ అనేది అర్థం అవుద్ది. సో నేను ప్రతిదీ ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను అండి. ఇప్పుడు ఇది చూసారు ఫస్ట్ సెట్, ఇది వచ్చి రెండో సెట్ అండి.
ఇది ఒక డిజైన్ వస్తుంది.
ఎస్ మేడం, ఇది వచ్చి బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ ఓడిని ఇస్తాడండి. ఇది బ్లౌజ్కి ఇది ఓడిని ఇచ్చాడు. ఇది రెండో డిజైన్ అండి. నెక్స్ట్ మనం వెళ్దాం మూడో డిజైన్ కోసం. ఇది వచ్చి మూడో డిజైన్ అండి.
ఇది third design, స్మాల్ డిజైన్ వస్తుందండి.
third design అండి, స్మాల్ డిజైన్, చాలా వండర్ఫుల్ కాంబినేషన్స్ అండి. కలర్ కాంబినేషన్ మాత్రం. దీన్ని కూడా బ్లౌజ్ ఇదండి. ఈ బ్లౌజ్ ఎలా వస్తుందో మనకి కాంట్రాస్ట్గా ఓడిని ఇస్తారండి. ఇది ఓడిని అండి. సో అట్లా మనకి 9 8 డిజైన్స్ వచ్చినాయి. ఇవన్నీ మీకు ఒక్కొక్కటి చూపిస్తానండి. ఇది మూడో డిజైన్ అండి. ఇది వచ్చి నాలుగో డిజైన్ అండి. ఫోర్త్ డిజైన్ వర్లీ డిజైన్, చాలా చక్కగా ఉంది చూడండి ఎంత బాగుంది.
వర్లీ డిజైన్ వస్తుందండి. బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది. డిజైన్ చాలా బాగుంది. దీనికి దుపట్టా వచ్చి బార్డర్ కలర్ ఉంటుంది.
దుపట్టా ఇదండి. చూడండి ఎంత బాగుందో, పెద్ద దుపట్టా ఇచ్చాడు. ఇదేమో మనకి నాలుగో డిజైన్ అండి. ఇప్పుడు చూసేది మనం ఇంకోటి ఐదో డిజైన్ అండి. ఇది ఐదో డిజైన్ అండి. ఇది బ్లౌజ్ అండి,
స్మాల్ డిజైన్ వచ్చింది బ్లౌజ్కి.
దుపట్టా అండి.
కలర్ బాగుందండి, మంచి కలర్ వచ్చింది. దీనికి వచ్చేసి దుపట్టా ఇలాగే ఉంటుంది, ఫ్లవర్ డిజైన్.
ఫిఫ్త్ డిజైన్ అండి. నెక్స్ట్ ఇంకోటి ఆరో డిజైన్.
టోటల్గా మనకు ఒక 8 డిజైన్స్, 9 ఉన్నాయండి.
9 డిజైన్స్ అండి టోటల్. Yes madam.
ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు, చక్కగా మీకు వివరంగా తెలుస్తుంది. వాటిలో కలర్స్ వస్తాయి అన్నమాట. కలర్స్ ఉండవు సార్? సేమ్ సేమ్
కలర్స్ రావు మేడం, ఎందుకంటే ఇది క్యాట్లాగ్ పీసెస్ అమ్మా,
దీనిలోనే మనకి ఎన్ని కావాలన్నా
ఎన్ని కావాలని ఉంటాయి.
Grey colour, Kalamkari design వచ్చింది.
grey colour వచ్చి ఇది బుటా డిజైన్ అండి, దుపట్టా అండి.
బాగుంది. దుపట్టా మంచి షైనింగ్ ఉంది. ఇది వచ్చేసి దుపట్టా మంచి షైనింగ్ ఉందండి.
ఏడో డిజైన్ మేడం. డిజైన్
కాంట్రాస్ట్ వస్తుంది దీనికి కూడా.
ఇది వచ్చి బ్లౌజ్ ఇస్తాడండి కాంట్రాస్ట్, దుపట్టా కాంట్రాస్ట్. సెవెంత్ డిజైన్ అండి ఇది. ఇది వచ్చి ఎయిత్ డిజైన్ అండి.
సింగిల్ అయితే 450 రూపీస్.
సింగిల్దే 450,
సెట్ సెట్ అంటే ఒక 5 పీసెస్ ఉంటాయి.
5 కాదండి 9 పీసెస్ అండి.
9 ఉంటాయి.
Yes madam.
9 కనుక తీసుకున్న వాళ్ళకి సింగిల్ వచ్చేసి 399.
Yes madam.
చూడండి.
Pink and red shade.
ఇక్కడ పోచంపల్లి బాగా అడిగారు, అప్పుడు నేను సప్లై చేయలేకపోయానండి, మళ్ళీ రీస్టాక్ అయింది. దుపట్టా కూడా చాలా బాగుందండి.
ఇలా వస్తుంది.
ఇది ఎనిమిదో డిజైన్ అండి. లాస్ట్ అండ్ ఫైనల్ మనం చూపెట్టేది తొమ్మిదో డిజైన్ అండి. ఇది వచ్చి తొమ్మిదో డిజైన్ అండి.
వైలెట్ అండ్ పెసర గ్రీన్ వస్తుందండి డిజైన్ వచ్చి. డైలీ వేర్కి బాగుంటుంది కదా సార్?
చాలా చాలా బాగుంటాయండి అస్సలు. దీంట్లో మాత్రం మన గుడికి వెళ్ళినా బాగుంటాయి, డైలీ వేర్ బాగుంటాయి.
చిన్న చిన్న
ఎందుకంటే ఇది
బ్లౌజ్.
బ్లౌజ్ ఇదండి, తిరిగేసింది ఇదండి blouse, dupatta. Total 9 designs అండి. ఏవైనా తీసుకోండి. సింగిల్ పీస్ వచ్చి 450. సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి మనీ ఇచ్చే స్పెషల్ రేట్ అండి. కేవలం అంటే కేవలం 399 మేడం.
నెక్స్ట్ శారీస్.
మంచి డోలా సిల్క్లో మంచి quality madam, number 1 quality Kalamkari designs అండి. ఎంత
బాగున్నాయి సార్ శారీస్. డిజైన్స్ అయితే కొత్తగా వచ్చాయి కదా.
కొత్త స్టాక్ వచ్చింది, బెస్ట్ డిజైన్స్ బెస్ట్ రేట్లో ఇస్తామండి. ఇది చూడండి, ఇది పళ్ళు అండి, ఎంత బాగుంది చూడండి. శారీ ఎంత అద్భుతంగా ఉండదంటే
కలర్స్ కూడా మల్టీ కలర్స్ వచ్చాయి.
ఇవి ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అండి. రేట్ వైజ్గా చెప్పాలంటే ఇప్పుడు వరకు మనీ ఇచ్చే రేట్ ఎక్కడ మీకు దొరకదంత గ్యారంటీ ఇస్తానండి. ఇది బ్లౌజ్ అండి. ఇవన్నీ మీరు చూస్తున్న మార్కెట్లో 650 ఫిక్స్డ్ రేట్గా అమ్ముతున్నారండి. అట్లాంటిది మనకి ఎన్ని పీసెస్ కావాలో ఒక్క డిజైన్ అలా కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మనీ ఇచ్చే స్పెషల్ రేట్ మేడం. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి ఇది 8 చీరలు సెట్ వస్తుంది మేడం. కేవలం 399 మేడం.
ఓకే.
సింగిల్ మాత్రం 450 పడతాయి మేడం.
సెట్ తీసుకున్న వాళ్ళకి సింగిల్ శారీ 399.
390. ఇంకోటి డిజైన్స్ కూడా ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. Have. ఇది వచ్చి సెకండ్ డిజైన్ మేడం. మీకు ఇప్పుడు సెట్ చూపిస్తాను ఎంత బాగుంటుంది. థర్డ్ డిజైన్ అండి. ఇది వచ్చి నెక్స్ట్ ఫోర్త్ డిజైన్ అండి. నెక్స్ట్ ఇది ఫిఫ్త్ డిజైన్ అండి. అసలు ఒక్కటి కూడా మీరు మిస్ చేయలేరండి.
ఈ డిజైన్ బాగుందండి, డిఫరెంట్ లుక్.
ఇది వచ్చి సిక్స్త్ డిజైన్ అండి.
లైట్ వెయిట్ ఉంటాయి సార్.
చాలా లైట్ వెయిట్ అండి, పేపర్ బరువు అండి. Seventh design.
Eighth design. ఎక్కువ మనంతా షాపుల వాళ్ళకి ఇచ్చే రేట్లు అండి ఇవన్నీ. 9 డిజైన్స్. ఈ 9 9 తీసుకునే వాళ్ళకి సింగిల్ శారీ వచ్చి కేవలం అంటే కేవలం 399 రూపాయలు అండి. కేవలం అంత మంచి క్వాలిటీ ఈ రేట్కి ఇస్తున్నామండి. సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి సింగిల్ శారీస్ 450 అండి. సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి ఒక్క చీర ధర వచ్చి 399 అండి కేవలం.
నెక్స్ట్ ఏ sari sir?
Next design ikat silk saris అండి. మొత్తం ఇక్కత్ పట్టు శారీస్ అండి. చాలా హై క్వాలిటీ అండి. మీకు షాప్లో విజిట్ చేస్తే క్వాలిటీ వివరణ అన్నీ తెలుస్తుంది. అట్లాంటి గుడ్ క్వాలిటీ అనేది మనం చాలా స్పెషల్ రేట్లో తెప్పించాం మేడం. ఇవన్నీ బార్డర్ స్టైల్ చాలా బాగుంటాయి అన్నమాట. 1000 నుంచి 1200 రూపాయలు ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 650 రూపాయలు అండి.
650.
Yes madam. Set to set తీసుకునే వాళ్ళకి కేవలం అంటే కేవలం 599కి ఇస్తున్నాం మేడం.
వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి. కలర్స్ ఇంకా కలర్స్ వస్తుంది. Pink and green. బాగుంది.
ఇవన్నీ కలర్స్. ఒక్క శారీ అనేది చూపిస్తాను మేడం మీకు పళ్ళు ఎలా వస్తుందో, ఎందుకంటే ఇవన్నీ క్వాలిటీ మేకర్ ఐటమ్స్ అండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా చాలా చక్కగా వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ వచ్చింది బుటాస్. ఇలాంటి గుడ్ క్వాలిటీ అనేది మంచి అందుబాటు రేట్లు వచ్చిందని మనం చెప్తున్నాము. చక్కగా మనకి ఆన్లైన్ అనేది ఇప్పుడు ప్రజెంట్ చక్కగా చేస్తామండి. సింగిల్ శారీనే చేస్తామండి. బట్ ఒక్కరోజు ఇటు అటు అవుద్దండి. కొరియర్ మాత్రం ఖచ్చితంగా వస్తుందండి.
ఏ సారీ సార్?
ఇవి కలంకారీ సిల్క్ శారీస్ అండి. మంచి క్వాలిటీ వస్తుంది, చాలా మంచి క్వాలిటీ.
జార్జెట్ సార్ ఇది?
కాదండి, స్క్రేప్ టైప్లో వస్తుంది, మాస్ క్రేప్ అండి. నెంబర్ 1 క్వాలిటీ అండి. చీర చాలా పెద్దగా ఉన్నాయండి.
పళ్ళు ఇది.
ఇది పళ్ళు మేడం. పళ్ళు వచ్చి చీర చాలా పెద్దగా ఉంటాయి మేడం.
కలర్స్ వస్తాయి సార్?
కలర్స్ వస్తాయి మేడం. కలర్స్ కూడా ఇద్దాం మేడం. రెండు డిజైన్స్ వస్తాయి, కలంకార్ ఒకటి, ఇంకోటి మామూలుగా రెండో కలంకార్ కూడా. ఇది బ్లౌజ్ చాలా చక్కగా ఇచ్చాడు మేడం. ఇవన్నీ ఏంటి మేడం, యాక్చువల్గా 300 పై రేంజ్ ఐటమ్ అండి. ఇప్పుడు మనకేంటంటే ఆఫర్ కింద వచ్చినాయి మేడం. లిమిటెడ్ స్టాక్, దయచేసి ఆన్లైన్లో ఉంటే ఆన్లైన్ తీసుకోండి. షాప్ కానీ మాత్రం ఉంటుందో లేదో నేను చెప్పలేనండి, ఎందుకంటే నా దగ్గర లిమిటెడ్ స్టాక్గా ఉంది. ఇప్పుడు ఇచ్చే మన స్పెషల్ రేట్ అండి, ఏ శారీస్ అని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 900కి 4 అండి.
900కి 4 చీరలు.
Yes madam.
బాగున్నాయండి, క్వాలిటీ కూడా బాగున్నాయి. 900కి 4 చీరలు అండి.
చీర కూడా చాలా పెద్దగా ఉన్నాయి. మనంటే కేవలం ఆఫర్ అనేది ఇచ్చేస్తాం అనమాట.
బాగుంది సార్, క్వాలిటీ కూడా బాగుంది.
చాలా హెవీ క్వాలిటీ అండి. చాలా. ఇంకో డిజైన్ ఇదండి.
వీటిలో డిజైన్స్ కూడా ఉన్నాయి. ఓకే.
సేమ్ నాలుగు మాత్రం ఇవ్వలేనండి. ఇవి రెండు, ఇవి రెండు కావాలంటే ఇస్తాము. ఇలా విడిగా కావాలంటే 250 పడతాయండి. ఇప్పుడు మీ నాలుగు కావాలంటే ఇవ్వలేమండి. ఇవి రెండు, ఇవి రెండు అంటే ఇస్తామండి. ఎందుకంటే మళ్ళీ ఈ సెట్ మా పాడైపోతుందండి మాది. వీటిలో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసుకోండి ఒకసారి.
900కి 4 చీరలు అండి. ఏ చీరలైనా తీసుకోవచ్చు, ఏ డిజైన్స్ అయినా తీసుకోవచ్చు. 900కి 4 వస్తాయి. ఇవన్నీ డిజైన్స్ అండి. సింగిల్ కావాలంటే ఎంత సార్?
250 మేడం.
సింగిల్ అయితే 250.
ఇవన్నీ డిజైన్స్.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ సార్?
నెక్స్ట్ అన్ని party wear saris madam. Work items వస్తున్నాయి అన్ని. రకరకాల డిజైనర్స్ వర్క్ వస్తున్నాయి మేడం. చూడండి, మొత్తం డిజైనర్ వర్క్స్ అండి.
Okay. Green, red,
black వచ్చాడండి, చాలా బాగా ఇచ్చాడు చూడండి.
Moti work వచ్చిందండి మీకు బోర్డర్లో.
డిజిటల్ బ్లాక్ కూడా ఇచ్చాడండి, చక్కగా ఇచ్చాడండి చూడండి.
బ్లాక్, పింక్, ఆరెంజ్ బాగుందండి కలర్. డిజైన్ శారీ
సూపర్ డిజైనర్ శారీ.
కడితే బాగా తెలుస్తుందండి శారీ.
అట్లాంటి బ్యూటిఫుల్ స్టాక్ అనేది. ఇది బ్లౌజ్ అండి, డిజైనర్ బ్లౌజ్. ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 499కి ఇస్తున్నాం మేడం.
499 only.
Only 499. Design work వచ్చాడండి, చాలా బాగుందండి వర్క్ కూడా. ఫోటోని చూడండి, సేమ్ యాజ్ it is ఉంటుంది. ఇది ఇంకో డిజైన్ అండి. ఇది కూడా ఒక చాలా అందమైన పీస్ అండి. చూడండి బార్డర్ చూడండి ఎంత బాగుందో.
ఇప్పుడు మోతీ వర్క్ వస్తుంది. పర్ల్స్ ఇలా లేస్ వస్తుందండి మోతీ వర్క్ అంటే. ఇది డిజైన్. గ్రీన్కి dark and light greens, pink, violet shade flowers వచ్చాయి.
బ్లౌజ్ ఇది ఎక్కడ వచ్చింది బ్లౌజ్? దీని ఏదనుకోండి,
దానికది బ్లౌజ్ వస్తుంది.
జాకెట్ పెట్టుకున్న బ్లౌజ్ పోగొట్టుకుంటున్నాం. ఇది ఇంకో డిజైన్ అండి.
ఓకే.
ఇది ఇంకో డిజైన్, బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది ఇంకో బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది ప్లెయిన్గా మైసూర్ సిల్క్ లాగా ఉంటుందండి, చాలా చక్కగా ఉంటాయి.
చూడండి, చాలా బాగుంటాయండి. బ్లౌజ్ అండి ఇది.
ఓకే.
సేమ్ అన్న.
ఎక్కడ వచ్చింది?
ఆహా, ఇవే నేను అంటున్నా.
ఇది ఇంకో డిజైన్ అండి. బ్లౌజ్ అండి. సో డిజైన్స్ అనేది చాలా మంచి మంచి డిజైన్స్ చూస్తున్నారు కండి. ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 499 అండి. ఇది ఒకటి ఇంకోటి ఉంది, చాలా బాగుంది.
499.
499 మేడం. ఇది ఇంకో పీస్.
నెక్స్ట్ ఏం శారీ సార్?
నెక్స్ట్ పెళ్ళిళ్ళ సీజన్ ఫుల్గా ఉన్నాయి మేడం. దానివల్ల మనం కొత్త స్టాక్ ఓపెన్ చేస్తాం పట్టు చీరలది. ఎందుకంటే ఈ పట్టు చీరలు అనేది మన దగ్గర స్టాక్ రాగానే అయిపోతున్నాయి మేడం. సో ఇంకొక 2 బేల్స్ ఓపెన్ చేస్తాం మేడం కొత్త స్టాక్ది.
పట్టు శారీస్ ఎప్పుడు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుందండి. సో ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది, చూసేద్దాం.
చూడండి ఎంత క్లాస్గా ఉంది అసలు శారీ. 1600-1700 తక్కువ రకం క్వాలిటీ కాదు, మంచి హెవీ క్వాలిటీ అండి. చూడండి అన్ని డిజైన్స్. మన ఇచ్చే స్పెషల్ ఏంటండి, ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 999 అండి.
999.
999.
999లోనే మనకి మంచి కలెక్షన్ అయితే వచ్చిందండి పట్టు శారీస్లో. ఇవన్నీ కూడా మనకి మోడల్స్.
ఇది న్యూ డిజైన్ అండి మనకి వచ్చింది, చాలా బాగుందండి. అవి క్లోజ్ లుక్ మేడం. అన్ని డిజైన్స్ చాలా వస్తాయి, 50 డిజైన్స్ వరకు చూపిస్తూ పోతున్నాను మీకు.
ఓకే,
బార్డర్ స్టైల్ చూడండి.
ఇది బ్యాక్ వచ్చి మ్యాంగో డిజైన్.
నెక్స్ట్ ఈ డిజైన్ చాలా మంది మిస్ అవుతారు మా వీడియోస్ని. సో మనం రోజు రోజుకి ఇది మన కొత్త స్టాకే మీకు చూపిస్తాను అంతా. కనీసం ఆన్లైన్స్లో అయినా మీరు ఈజీగా కొనొచ్చు, ఏ మాత్రం డ్యామేజ్ లేకుండా ఇస్తామండి. అన్ని న్యూ డిజైన్స్ అండి, అన్ని టోటల్ న్యూ డిజైన్స్. ప్రతి డిజైన్ ఒక్క డిజైన్కి ఒక్క డిజైన్ సంబంధం లేదండి. చూడండి, మీరు ఆల్రెడీ చూస్తూ ఉన్నారు. ఇది చూడండి, లాస్ట్ టైం కూడా ఈ డిజైన్ అనేది చాలా మంది అడిగారు.
ఓకే,
చూడండి చాలా బాగున్నాయండి డిజైన్స్ అనేది.
మంచి కలర్స్ వస్తాయండి పట్టు శారీస్. ఏంటంటే మంచి మంచి కలర్స్ ఉంటాయి. రెగ్యులర్ కలర్స్ కాకుండా ఎప్పటికప్పుడు డిఫరెంట్ షేడ్స్ వస్తాయి.
న్యూ కలర్స్ వస్తాయి అన్నమాట.
చూడండి, ఇది ఇంకో కలర్, ఇది ఇంకో న్యూ కలర్, ఇది కూడా ఒక న్యూ కలర్ అండి, వైలెట్ కలర్. చక్కగా అమ్ముకునే వాళ్ళు మనకి వీడియో కాల్ చేస్తే మేము వీడియో కాల్ ప్రొవైడ్ చేసి మీకు సరిగ్గా మీకు చూపించగలుగుతాము. దాంట్లో ఏం ప్రాబ్లం లేదండి మనకి. ఇంకో కలర్ అండి, చాలా బాగుంది కలర్ కూడా, అసలు హైలైట్ అండి. ఇంకో బేల్ కొట్టు, ఇంకో బేల్ ఓపెన్ చేస్తామండి, ఎందుకంటే చక్కగా స్టాక్ అనేది ఉండట్లే వీటిలో మన దగ్గర. సో మీకోసం ఇంకా డిజైన్ చూపిస్తాను అనమాట.
Next design.
ఇప్పుడు ఇక్కడ
ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ 999 రూపీస్.
చూడండి డిజైన్స్ ఎంత మారుతున్నాయో చూస్తున్నారుగా.
బాగున్నాయి సార్ డిజైన్స్ బాగుంటాయి, కలర్స్ బాగుంటాయి. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తుందండి.
కొత్త కలర్స్ కొత్త డిజైన్స్ అండి. అసలు
ఇది ఒక డిజైన్.
ప్రతిసారి చూసినా మీకు ఒక 50-60 డిజైన్స్ అనేది మొత్తం న్యూగా ప్రజెంట్ చేస్తూనే ఉంటాం మీకు. ఇది ఒక డిజైన్ అండి, ఇది ఒక కొత్త డిజైన్ అండి. ఇది చాలా ఎక్సలెంట్గా ఉందండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది అసలు. ఇది ఒక కొత్త డిజైన్ అండి, ఇది ఒక కొత్త డిజైన్ అండి. ఇది ఒక కొత్త డిజైన్ అండి, ఇది ఒక కొత్త డిజైన్ అండి, ఇదో డిజైన్ అండి.
దాని బార్డర్ ఒకసారి చూపించండి.
కాంట్రాస్ట్ బార్డర్ అండి, ఇది కూడా చాలా బాగుందండి, కాంట్రాస్ట్ బార్డర్. ఇదో డిజైన్ అండి, ఇదో డిజైన్ అండి.
డిజైన్. సో టోటల్ ఈ డిజైన్స్ అండి. ఏమైనా తీసుకోండి, చక్కగా హోమ్ డెలివరీ ఇస్తామండి. సింగిల్ షిప్పింగ్ కాస్ట్ వచ్చి ఒక చీరకి 70 రూపాయలు, రెండు చీరలకి 100, మూడు చీరలకి 120, నాలుగు చీరలకి 150 అండి.